మొత్తం అన్ని ప్లేట్లలో పెట్టేసినమ్మా.
పెట్టేసిన కన్నయ్య. నాకు జ్యూస్ ఇచ్చినావు పొట్ట నిండుకు, ఇంక నేను తినలేను. నేను తినిపిస్తాను నాన్న పెద్దన్నకి, నీకు అశోక్ అన్నకి తినిపిస్తా, నీకు కూడా ఇద్దరికి తినిపిస్తారా?
అశోకనే తినిపిమ్మా. సరే ఉండు అయితే.
అమ్మో చిన్న చేపలు చేసినాడు. ఈ పక్క కూర్చుంటావా? ఈ పక్క కూర్చుంటావా?
ఇటు సైడ్
ఎటు కూర్చో, ఎటు కూర్చో, ఆడ కూర్చుంటావా? ఎటు కూర్చో నాన్న.
వీడే వస్తుంది. అశోకన్నా నీకోసం చేప చేసిన
నా నాకు రాలేదే. అబ్బా అబ్బా అబ్బా, తమ్ముడు చేసినాడు నాన్న కన్నయ్య,
చేప
ఎంత బాగా చేసినాడో.
దో
రసం ఒక్కటి పెట్టినానా?
అన్నే తీసుకుంటాడు చూడమ్మా,
పెట్టుకున్నాను నువ్వే తీసి. అబ్బా కాలిపోతుంది నాన్న, అన్నీ కలుతున్నాయి. వేసుండా ఏసీ వేసుండా
తీసుకో.
కాలుతుంది.
ఇది పెట్టాలా?
ఆహా పెట్టుకుంటాడు లేదు, వాడిని పెట్టుకుందా?
ఓ కాలిపోతుంది,
ఏం పెట్టుకుంటాడు సొంత? చిన్నవి పెట్టుకుంటాడా పెద్దవి పెట్టుకుంటాడా?
పెట్టుకో.
కాలుతుంది.
కాలుతుందా?
సరే పెట్టా చాలా.
అమ్మా
ఇంకోటి కావాలా?
ఇంకా కావాలి.
ఓకే ఈ పెట్టానా ఉల్లికాడలు?
ఆకు
తింటావా ఉల్లికాడలు?
ఆకు తింటాడు మా అన్న.
చాలా ఇంకా పెట్టానా? ఓకే సూపర్.
బొమ్మ పెట్టాలా? బొమ్మ పెడతా. నా
బస్సు ఉంటే చిన్నోడా చిన్నోడా, నాకు ఇప్పుడు జ్యూస్ తప్పించినావు చిన్నోడా నువ్వా. లేకుంటే వేడి వేడిగా రెండు ముద్దలను నోట్లో పెట్టుకుంటున్నా దీన్ని చూసిన దానికే, నువ్వు ఇంత కష్టపడి చేసిన దానికే.
తిందులేమ్మా ఇప్పుడు.
నేను తినలేను ఇంకా. ఫస్టే నేను ఒక్క పూట తినేదాన్ని, నువ్వు ఎన్ని చెప్పి వద్దా. చేప పెట్టినావు కదా, బా భలే ఉంది నాన్న, భలే ఉంది. మీ తమ్ముడు నన్ను బలవంత పెడతాడు.
తిను, బొమ్మ పెడతా తిను.
పోయి పెట్టుకో. అన్నం కాడి నుంచి లేచున్నాం.
అశోక్ బొమ్మ పెట్టాలమ్మా.
లే అన్నని తమ్ముడిని ఊరికి లేపుతారా పెద్దోడా కన్నయ్య.
అమ్మా
ఏం బొమ్మ పెట్టాలా? సూపే పెడతాను. అబ్బా సూపర్ నాన్న. చేప అయితే భలే ఉంది నాన్న. చేప అయితే మామూలుగా లేదు, భలే ఉంది.
అశోక్ అన్న బాగుందా? బాగుందా? నువ్వు చెప్పు అశోక్ అన్న బాగుందా?
భలే ఉంది. చెప్పనంటే చెప్పు. తమ్ముడు పాపం కష్టపడి చేసినాడు నాన్న. పొద్దుటి నుంచి ఏమి తినలేదని నీ కోసం ఎన్ని కష్టాలు పడుతున్నాడు చూడు తమ్ముడు.
అశోక్ అన్న బొమ్మ పెడుతున్నా, అది బాగుండదులే చెప్పు.
పెట్టు. రసం ఎట్టున్నదే? రసం ఎట్టున్నదే? అబ్బా ఇంకా పోసినాడా నీకు వంద మార్కులు కాదు వెయ్యి మార్కులు. బాగుంది మో.
Thank you Ashok అన్న.
మరి చిన్నకు ముద్దు పెట్టు, బాగా చేసింది దానికి.
ముద్దు పెట్టవా అశోక్ అన్న?
పెట్టు, బాగా చేసిందిలే అన్న.
ముద్దు పెట్టు, ముద్దు పెట్టు.
అబ్బే నీకోసం. అబ్బా నీకోసం చేసినాడా? ఆహా.
అశోక్ అన్నకే
బొమ్మ నీకోసం పెట్టినాడా? బొమ్మ బొమ్మ పెట్టినాడు చిన్న. వేడి వేడిగా తింటే బాగుంటుంది నాన్న, తగ్గిపోతుంది. ఉల్లిగడ్డలు బాగా తింటున్నాడు చిన్న అన్న.
తింటాడమ్మా.
మనం ఏది పెడితే అది, ఏది హెల్త్కి మంచిది అంటే.
పెడుతున్నా బొమ్మ వస్తుంది,
అది కాదు రాని వాసన కానీ నాన్న
వస్తుంది పెడుతున్నా.
చేప కాడ అన్నంలో పెట్టి పెట్టినా భలే ఉంది నాన్న, భలే ఉంది, బాగుంది. తిను తిను తిన్నానా తిను. అమ్మయ్యా మూల తీసేద్దాం నాన్న. నువ్వే తీసుకుంటావా? తీసుకో తీసుకో తీసుకో, మళ్ళీ తీసుకో తీసుకో నాన్న. పట్టు.
ఫస్ట్ ఈ ఆకులన్నీ పడేయకూడదు. కరివేపాకులు చాలా మంచి చేస్తుంది. వచ్చింది వచ్చింది వచ్చింది.
ఉమ్.
అది కర ఇది కొత్తిమీర బాగా పనిచేస్తుంది చూడు. మా అశోకుడు పడేయకుండా తింటాడు ఏది వేసినా. మీరు కూడా పిల్లలు ఎవరు కూడా మీ అమ్మోళ్ళు పెడితే ఆకుకూరలు ఉంటే ఊసేయద్దు, పడేయద్దు, సరేనా? అశోక్ అన్నలాగా తినండి, ఆరోగ్యంగా ఉండండి. బాబు అంటే పెట్టినాను.
ఉమ్, పెడుతున్నా.
బాబా పాప, బాబా పాప, బాబా. సరే బువ్వా. బాబు బోధంటాడా నాన్న, అదంట పెట్టు.
ఉమ్. పెడుతున్నామ్మా.
అశోక్ బాబు తింటున్నాడు కాబట్టి ఆడ ఆ బాబు తింటా ఉంటే చూసి ఈ బాబు తింటాడు అన్నమాట.
ఉమ్.
కన్నయ్య పట్టుకో.
అశోక్ అన్న మంచి అన్న,
కానీ కన్నయ్య,
బాగా తింటాడు.
కానీ కన్నయ్య కొడదాం. కానీ వాడు ఒర్రె వచ్చేసినాడు బాబా. వీళ్ళలో ఏ బాబు ఇంతకీ, ఏ బాబు ఇంతకీ?
ఉమ్.
అశోక్ అన్న బాబు ఏ బాబు? ఆ బాబుల్లో
అది పెట్టానా?
ఒరే వాళ్ళు ఏంది నాన్న, చెనిక్కాయలు అయ్యి?
ఉమ్.
ఆహా, ఉల్లికాడలు, ఉల్లికాడలు చాలా మంచివి. ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయదు అని ఒక సామెత ఉందన్నమాట.
ఉమ్.
ఏడ దొరికినాయి నాన్న నీకు ఉల్లికాడలు?
సూపర్ మార్కెట్లో తెచ్చాను.
ఓకే బాబు నాన్న, బాబు తింటాడు అన్నీ ఇటు చూపి ఏది కావాలంటే అది చెప్తాడన్న.
ఉమ్.
అప్పుడు కావాలని పెడతాం.
ఉమ్.
నేను అంతే అన్నీ చూపిస్తా ఉంటా, నచ్చింది వచ్చినప్పుడు అదేమో అంటాడు.
ఉమ్. అవునా?
అట్లా అట్లా అన్న చూసి
ఆ.
ఏంది అదంతా పడిపోతుంది మట్టి అంతా? ఒరే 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 ఒరే, ఇద్దరు బాబులు బాక్సింగ్ చేసుకుంటున్నారే. ఈడంది మేకలు అవన్నీ మేపుతున్నారే.
ఉమ్.
ఒకటి లేదు కావాలన్నా కన్నయ్య చక్రవర్తి, ఏది కావాలి? ఇదా ఆవులా? పాప ఆవులు మేపేదా? ఒరే ఆవులు భలే ఉన్నాయా, అది పెడదామా? ఆవులు అంట పెట్టు నాన్న, అది అంట పెట్టు, ఆవులు అంట పెట్టు.
ఉమ్.
ఇటు.
ఓ మరిన్ని ఆవులు కనయ్యా. ఈడు గోపాలకృష్ణుడు కానీ గోవులన్నింటినీ మేపుతాడనమాట అశోకుడు.
ఉమ్.
గోపాల బాలుడమ్మా మా చిన్ని కృష్ణుడు.
ఉమ్.
అన్నీ అన్నీ ఉన్నాయి ఆవులు. భలే చేసినావు నాన్న మొత్తానికే.
ఉమ్.
రసం కూడా భలే ఉంది. ఏ నాగన్న తెల్లదే రమ్మంటే రారా.
అర్ధగంట తర్వాత వస్తాడంట, ఆకలి కాలేదంట.
ఆకలి కాలేదన్నా?
ఉమ్.
అయ్యో ఆవులు, అయ్యి అడవిలో భలే మేస్తున్నాయ్యా ఆవులా. సూపర్ నాన్న ఆవులా.
అదే.
ఆవు ఆవు దావు. ఈరోజు సినిమాకు పోవాలని జ్వరం ఒక అచ్చం పక్క సినిమాకు పోవాలంట. తొడుకుపోతాడులే, అది అబ్బి చెప్పిండే నీక. నాన్న చిన్న నువ్వు అన్నని అడిగి తొడుకుపోతున్నావు
ఉమ్. రేపు పార్కు పోదాం.
రేపా?
ఉమ్.
ఏ పార్కు పోదాము? జూ పార్కా?
ఉమ్.
అన్ని జంతువులు అన్నీ ఉండే దగ్గరకా?
ఉమ్.
ఓకే, ఏమిట్లో పోదాం?
అసలు ఏడు గంటలు.
దేంట్లో పోదాం నాన్న అశోక్? దేంట్లో పోదాం? దేంట్లో వద్దా? ఇంకెట్టా? అమ్మే అమ్మే
ఇంకా ఉమ్.
పట్టు
ఆడుకుంటున్నారా వాళ్ళ? ఉమ్? ఆడుకుంటున్నారా అశోక్ అన్న?
తిను తిను.
ఆడుకుంటున్నారా?
ఎవరంటే ఇష్టం కన్నయ్య నీకా? కాదు చిన్న అంటేనా? నాకు అంటే ఇష్టం. చిన్న నీకు అన్ని కష్టపడి అన్నీ చేస్తాడు, ఇష్టమా నాకు మీదని చెప్తావా? సరే సరే, నువ్వు నువ్వెవరంటే వాళ్ళే నాన్న కన్నయ్య, అందరూ ఒకటే కదా. కాబట్టి పాపనా? పాప పాప ఏం చేస్తున్నావు పాప?
ఓయ్ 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 పాపని ఏమనకాకండి మీరు.
Mummy,
ఆడ ఆడబెట్టేసి నాయన, ఆడబెట్టేసి. ఏంది నాయన మీరు అన్నం కొంచెం పెట్టుకుంటున్నానా?
వద్దు.
కొంచెం. ఓ పాపను కింద పడేసినాడు, కింద పడిపోయింది పాప. బాబా ఓ ఏంది ఏంది అది పెట్టేది? బ్రెడ్ అదే? ఓకే, అప్పు పెడుతున్నాడా? కన్నయ్య చేప ముక్క ఇంకోటి పెట్టుకున్నానా?
చాలు.
రెండు అన్నం పెట్టుకుంటాడు, ఒకటి నువ్వు పెట్టుకో. ఇది పెట్టుకో, ఈ పక్కది. ఏ ఈ పక్కది పెట్టుకో, పెట్టుకున్నా వేడిగా తినేసేయండి. సరే పట్టు. అమ్మా ఓ పైన ఇటు పట్టినా, ఇటు పట్టు ఇటు పట్టు ఇటు పట్టు ఇటు పట్టినా. తిని ఏం కాదులే, తినేసి ఏం కాదు, రెండు ఒకటి తినేస్తాను.
ఉన్నాయమ్మా.
ఇంకొద్దా? తినవా తినవా? ఇంకొద్దులే. ష్ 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 అన్ని దిష్టిలో పోయినాయి.
నీళ్ళు తాగుతావా?
అమ్మాయ నేను కుడి చేత్తోనే పెట్టేసుకున్నా ఈ సెమ్ము. ఈ సెమ్మునే తక్కువ దాంట్లో షింకులో వేసాను.
ఏమా?
నువ్వు నువ్వు చెప్పు, నువ్వు చెప్పు ఎట్టుండది? చిన్న చేసినాడు,
చిన్నోడు చేస్తున్నాడు, నువ్వు చేస్తున్నావు. చేపట్టు.
చిన్నోడు చేసినాడు, చిన్నోడు చేసినాడు. నువ్వు తిని చూసి చెప్పు ఎట్టుండదని, తిని చూసి చెప్పు.
నువ్వు తిన్నావా? తినవా? పెట్టలేదంటే.
పెట్టను.
దగ్గర
అందుకే ఆడ కూర్చోండి. ఎట్టుండదే
తిన్నాను.
అమ్మా, అన్నీ నాకు ఇచ్చి ఇచ్చి టేపులు వస్తున్నాయి. టెంకాయ నీళ్ళు, జ్యూసు, నీళ్ళు.
ఏంది మనవా తినకుండా?
నిజంగా ఈరోజు ఈరోజు నిజంగా కొంచెం బాగుంది నాన్న.
తింటాను. తింటాను.
ఉమ్,
లేదంటే రోజు ఈ పాటికి సాయంత్రం అయ్యే తల్లి పడుకునేస్తాను.
ఉమ్.
నా వల్ల కాక.
బాగా సరిపోయింది.
బాగుండదా?
మామూలుగా బాగుంది.
సూపర్. నువ్వేం చిన్నాడు అయితే ఎంత బాగా చేస్తున్నావు?
ఫ్లేవర్లో ఏమేమి వేసి నువ్వు?
ఏమేమి వేసావు?
సీక్రెట్ సీక్రెట్
సీక్రెట్ అంట, సీక్రెట్
చక్కెర,
సీక్రెట్.
సీక్రెట్.
నువ్వు కూడా ట్రై చెయ్యి, నువ్వు ట్రై చేయి రేపు.
చాచా నిజంగా
ఓబెల్ల
ఓవిళ్ళ చేస్తాడు, మామూలుగా పెనంలో చేయడు.
కోడిగుడ్డుతో స్పెషల్ చచ్చ.
రేపు కోడిగుడ్డుతో స్పెషల్ చేస్తావా? కోడిగుడ్డుతో. Okay okay done. రేపు రేపు వంట నీది, మొన్నాడు వంట నీది. నువ్వు చేయవా?
నువ్వు నువ్వు కూడా చేస్తావు కదమ్మా అశోకన్న?
అశోక్ అన్న మటన్ బిర్యానీ సూపర్గా చేస్తాడు. మటన్ బిర్యానీ చేస్తాడు అన్న, మటన్ బిర్యానీ చేస్తాడు.
అన్నచాడా చచ్చాడా? ఏం చచ్చాడా?
మటన్ బిర్యానీ మటన్ బిర్యానీ చేస్తాడు అన్న.
అప్పుడు ఆ, అప్పుడు చేసేవా?
బిర్యానీ ఎర్రగడ్డ కూర్చో ఏడుస్తున్నాడు కళ్ళ కొడుకు.
అవునన్నా అశోక్ అన్న? అవునా అశోక్ అన్న? ఆ,
నువ్వు చే మటన్ బిర్యానీ చిన్నోడు బాగా చేస్తాడు, చికెన్ బిర్యానీ చిన్నోడు బాగా చేస్తాడు,
చేప తిను.
సోపు బాగుంది, సోపు బాగుంది.
చిన్నోడు బాగా చేస్తాడు. సూపర్గా ఉండదా? నీళ్ళు తాగుతావా? తెచ్చాను
నువ్వు అంటున్నాను.
తెచ్చాడు బాబా నీళ్ళు. చేప.
బా. ఉమ్.